హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి April 7, 2025. ఇవాళ సోమవారం. ఇవాళ 1.5 లక్షల బస్తాలు వచ్చినాయండి. నిన్న ఆదివారం మీద 50,000 బస్తాలు వచ్చినాయి. శనివారం ఆదివారం మీద 50,000 బస్తాలు వచ్చినాయండి. ఇవాళ 1.5 లక్ష వచ్చినాయండి. 2 లక్షల బస్తాలు ఉన్నాయి. పాత స్టాక్ ఉన్నాయి కానీ ఎన్ని అనేది తెలియదు. క్వాలిటీ ఎప్పట్లాగే వీక్ క్వాలిటీలు అండి. బాగా మీడియాలు, కచరా క్వాలిటీలు, వాటర్ స్ప్రే చేసుకొస్తున్నారు. పైగా చల్లదనాలు ఎక్కువ తగిలినాయి ఇవాళ. ఎందుకు తగిలినాయి అంటే గత 2 రోజుల మీద వర్షాలు పడి చల్లదనాలు ఎక్కువ కనబడ్డాయి నాకు. మార్కెట్ కొన్ని రకాల స్లో అనిపించిందండి బాగా, కొన్ని రకాల స్టడీ అనిపించింది. అవి ఏందనేది చెబుతాను. రిక్వెస్ట్, ఈ రోజు మార్కెట్ ఆ రోజు చూసి చివరిదాకా చూడండి, లైక్ చేయడానికి మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే ఇగురు పిక్కలు వచ్చినాయి, చల్లదనాలు కొట్టుకో వాటర్ స్ప్రే ఉన్నాయి. 6,500 నుంచి 7,000. ఇక మీడియాలు 8,000 నుంచి అండి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఏదైనా కానీ 9,000, బెస్ట్ చల్లదనాలు 10,000. ఎక్కువ శాతం ఇవే ఉన్నాయండి. ఇక బెస్ట్లు 11,000, డీలక్స్ 12,000 అండి కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్. ఇక 1081 నాకేం కనపడలేదండి. ఇటు ఈ కూడా కనగిరి కూడా కనపడలేదు ఇవాళ ఏమి. ఇక దాని తర్వాత 273 కుబేరా మార్కెట్లో లేవు. మీడియాలు ఉన్నాయి 8,000 నుంచి 9,000, చల్లదనాలు కూడా ఉన్నాయి 8,000 నుంచి. మీ 273 కొద్దిగా తొడాలు తీసే వాళ్ళకి, రాసుల వాళ్ళకి పనికి వస్తాయి. ఆరుమూరులో మిక్స్ అవుతాయి ఒక్కోసారి కొంత. ఇక బెస్ట్ చూశానండి, 11,000 చూశాను, బాగుంది క్వాలిటీ. 273 బాగుంది, 11,000 వేశారు బెస్ట్. నేను చూసింది ఇంతేనండి, ఇంత మించలేదు. దాని తర్వాత నంబర్ 5 కౌంటర్ సేల్ రకాలు లేవు. మీడియాలు వాటర్ స్ప్రే రకాలు ఉన్నాయి. కర్ణాటకకి 6,500 నుంచి 7,000. కర్ణాటకే మీడియం బెస్ట్ ఉన్నాయండి, 6,000 ఉన్నాయి, 8,000 నుంచి 9,000 బాగున్నాయి క్వాలిటీ. దేశవాళీ అక్కడక్కడ ఉన్నాయి, నంద్యాల ఉన్నాయి. ఏదన్నా కానీ 9,000 నుంచి 8,000 మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 9,000 నుంచి 10,000 వేశారండి. కౌంటర్ సేల్ పనికొచ్చే నంబర్ 5లో నాకు ఎక్కడ కనపడలా. ఉంటే ఉన్న దాంట్లో మంచి అనుకోండి 12,000 వేస్తున్నారు నంబర్ 5 మంచి. డీలక్స్ కావాలి, డీలక్స్ అసలు లేవు మార్కెట్లో. ఇంకా 341 భద్రాచలం 341 10,000 నుంచి 11,000. సైజులు ఉంటాయి, రంగులు ఉంటాయి, లైట్ వాటర్ చల్లదనాలు ఉంటాయి, పక్క తెలపర తగులుతాయి, మీడియాల కింద వస్తాయి. సైజు ఉన్నా కూడా మీడియాల కింద అనుకోండి, మీడియం మీడియం బెస్ట్ అనుకోండి. 10,000 నుంచి 11,000. బెస్ట్ 11,500, డీలక్స్ 12,000 అండి భద్రాచలం. దేశవాళీ 341 వచ్చేసి మీడియాలు, చల్లదనాలు, పండు తగులుతాయి. మీడియం బెస్ట్ రకాలు కూడా మ్యాక్సిమంగా 8,000 నుంచి 10,000 దాకా జరుగుతుంది. మీడియం బెస్ట్లో మంచి ఆరుదలు ఉంటే 11,000, బెస్ట్ 12,000, డీలక్స్ 12,500 చూశానండి. అది కూడా సూపర్ ఏం కాదు, ఉన్న దాంట్లో డీలక్స్ 12,500 దేశవాళీ.
ఇంకా 5531 సింజెంటా బ్యాడి కర్ణాటకలో తగిలినాయి. 6,500 నుంచి 7,000. బాగా తెలపర, బాగా వాటర్ స్ప్రే చేసుకొచ్చారు. కొద్ది నిండు రంగులు ఉంటే వాళ్ళు 8,000 వేసారండి, అంత మించి లేదు. మన దేశవాళీ మీడియాలు 7,000 నుంచి 8,000, మీడియం బెస్ట్ రకాలు 9,000, బెస్ట్ 10,000 అండి. మ్యాక్సిమంగా బెస్ట్ 10,000 లోపు రకాలే కనబడ్డాయి. ఇక ఏదైనా బెస్ట్ ప్లస్ ఉంటే 11,000, డీలక్స్ 11,500 అండి మన 5531 సింజెంటా. 355 బ్యాడిగి కూడా మ్యాక్సిమంగా 7,500 నుంచి 9,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 7,500 నుంచి 9,000 దాకా జరిగినాయి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలు చల్లదనాలైనా మనకు తొడాలు తీసే వాళ్ళకి పనికి వస్తే 9,000 నుంచి 11,000 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. నాకెక్కడ డీలక్స్ కనపడలేదు. ఉంటే 12,000 వేస్తారు, 12,500 అనేది చెప్పలేము. కానీ డీలక్స్ ఉంటే దేశవాళీ 12,000 వేస్తారు, 12,500 నేనైతే చూడలేదండి. మనకి ఎప్పుడు వచ్చే కొట్టు దగ్గరికి వెళ్తామండి, ఆ కొట్టులో లేవయ్యాల, తగలలేదు నాకు. ఏమైనా తగిలిస్తే మధ్యాహ్నం చూద్దాం. 355 ఆర్మూరు స్టడీ మార్కెట్ ఎక్కువ శాతం మీడియాలో ఉన్నాయి. 7,500 నుంచి 8,000 మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు 8,500, బెస్ట్ 9,000, డీలక్స్ 9,500 నుంచి బాగా ఉన్న దాంట్లో మంచి క్వాలిటీ అనుకోండి, ఉన్న దాంట్లో డీలక్స్ 10,000 అండి. రోమి 26 మరీ మార్కెట్ హడావిడి లేదండి, ఇవాళ బాగా డల్లుగా ఉంది. మీడియాలు 9,000 నుంచి 10,000, మీడియం బెస్ట్ రకాలు 10,500, బెస్ట్ 11,000 చూశాను. 11,000 పైన రోమి 26 ఎవరు రావట్లేదు ఇవాళ, 11,000 అడుగుతున్నారు, 11,200 కూడా అడగాల. దాని తర్వాత షార్క్ వన్లు, ఇవాళ షార్క్ వన్లు 8,500 నుంచి 8,000, 8,500 నుంచి మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్ ఉంటే 9,000, 9,500, బెస్ట్ ప్లస్ అయితే 10,000 అండి. 10,000 పైన డీలక్స్ అనే మాట మనకు షార్క్లో ఎక్కడ కనపడలా, క్వాలిటీలు రాలేదు షార్క్లో కూడా. దాని తర్వాత క్లాసిక్లు, మీడియాలు, పిక్కలు 7,000, 7,500. ఇంకా మీడియం బెస్ట్లు శుద్ధమైన రకాలు ఉంటే 8,000, 8,500 బెస్ట్లు, 9,000 లేదు. 275, 279లు కూడా మ్యాక్సిమంగా 7, 8,000 నుంచి 9,000 అండి బెస్ట్లు. సూరజ్ 19 లాంటివి ఉంటే బెస్ట్ 9,000 అంటే ఇంకా బాగుండాలి క్వాలిటీలు. నాందారి నంబర్ 5లో తగులుతున్నాయి 10,000 నుంచి డీలక్స్ 11,000 అండి నాందారి నంబర్ 5. ఇవాళ ఎల్లో గోల్డ్ కనబడిందండి, బాగుంది క్వాలిటీ, 16,000 నుంచి 18,000 వేసారు ఎల్లో గోల్డ్. 2043 కూడా ఎగురు పిక్కలు వచ్చినాయండి, 7,000 నుంచి 8,000. మీడియాలు మ్యాక్సిమంగా 8,000 నుంచి 9,000 అండి. మీడియం బెస్ట్లు అయితే 10,000. బెస్ట్లే కొద్ది చల్లదనం ఉన్నాయి, 10,000 అడిగారు. బెస్ట్లే 6,000 ఉన్నాయి, 11,000 చూశాను. బెస్ట్ ప్లస్ ఉంటే 12,000 వేస్తారు, క్వాలిటీ బాగుంటే. మనకు తగల అంత క్వాలిటీ. ఇంకా బంగారం విషయానికి వస్తే క్వాలిటీలు పెద్దగా తగలలేదండి. 8,000 నుంచి 10,000 లోపు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు మంచి రకాలు. 8,000 నుంచి మీడియాల నుంచి మీడియం బెస్ట్ రకాలు మంచి, 9,000 నుంచి 10,000 మీడియం బెస్ట్లు మంచి. బెస్ట్లే 10,000 నుంచి 11,000 అండి.
బాగున్నాయి క్వాలిటీలు, బెస్ట్లే 10,000 నుంచి 11,000. 334లు ఈ గద్వాల్ ఏరియా, కర్ణాటక, తెలంగాణ, మన కర్నూలు రకాలు. పిక్కలు మీడియాలు 7,000 నుంచి 8,000. వాటర్ స్ప్రే కంపల్సరీ ఉంటాయి. మీడియం బెస్ట్లు కూడా అంతే, 8,000 8,000 అంతే, అంతమించి పోవు. ఒకవేళ డ్రై ఉండి ఆరుదలు ఉండి వాటర్ స్ప్రే లేకపోతే బెస్ట్లు 8,500 నుంచి 9,000 వాళ్ళకి. కానీ మన గద్వాలే కొద్ది మంచి రకాల బెస్ట్ తగులుతాయండి 10,000. ఇక మన నంద్యాల ఏరియా అయ్యి మాచర్ల ఏరియా అయితే 9,000 నుంచి 10,500, 11,000 దాకా బెస్ట్. ఉన్నదాంతో బెస్ట్ ప్లస్ 12,000 చూశాను. ఎక్కడన్నా అరకొర 12,500 బెస్ట్ ప్లస్ మంచిగా ఉంటాయండి. సూపర్ 10 నంద్యాల బాగుంటాయి. మాచర్ల కూడా బెస్ట్ ప్లస్ అనుకోండి. డీలక్స్ నాకేం కనపడలేదండి సూపర్ 10. ఇక తేజ అండి, క్వాలిటీలు బాగా వీకు, అసలు డీలక్స్ బాగా తక్కువ, బెస్ట్లే తక్కువ. మీడియాలు, పిక్కలు, తెలపర రకాలు 8,000 నుంచి 9,000 పిక్కలు, మీడియాలు, తెలపర రకాలు. శుద్ధమైన రకాలు కావాలంటే 9,500 నుంచి 10,000 అండి. మీడియాలు మంచి రకాలు బాగుంటాయి, మీకు వీడియో పెడతాను. మీడియం బెస్ట్ రకాలు 11,000 అండి. 11,500 అంటే బెస్ట్లే దొరుకుతున్నాయి. 11,500 కొద్దిగా కొద్దిగా కలర్ షేడ్ ఉంటాయి, బెస్ట్లే ఉంటాయి. 11,500 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ 12,500 నుంచి డీలక్స్ 12,800. సూపర్ డీలక్స్ ఉంటే తేజ 13,000 జరిగిందండి. బంగ్లాదేశ్ పార్టీలు కొన్నారు 13,000 టాప్ క్వాలిటీ. మొదటి కోతలు రెండో కోతలు ఎక్సలెంట్గా ఉంటే మాత్రం 13,000, 12,800 నుంచి 13,000 అన్నమాట. తేతాలు వచ్చేసి చల్లదనాలు 5,000, 5,500. రంగులు కావాలంటే 6,000, 6,200. కలగలుపులు కావాలంటే 6,500. సీడ్ తాలు కూడా మ్యాక్సిమంగా 4,000, 4,500, 5,000 ఎక్కువ జరిగిందండి, అంతమించి అవట్ల. 34 తాలు వాటర్ స్ప్రే చేసుకొస్తున్నారు, రంగులు బాగుంటాయి, 3,500 నుంచి 4,000. డీలక్స్ తాలు ఆరుదలు ఉంటే 4,500. ఆరుమూరు తాలు కూడా 4,000, 4,500 ఎక్కువ జరుగుతున్నాయి మార్కెట్లో. ఏదన్నా కానీ మార్కెట్లో సరుకు ఎక్కువ కనబడుతున్నాయి, క్వాలిటీలు లేవు. సేల్స్ ఏదో అనుకోకుండా సేల్స్ జరుగుతున్నాయి, అరకొర జరుగుతూనే ఉండయి, అరకొర జరుగుతూనే ఉండయి. ఆగినాయి కొన్ని చాలా చోట్ల ఆగినాయి, ఇది వాస్తవం. చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.